మరి మీ ఎమ్మెల్యేని అడిగిర్రా?
మా ఎమ్మెల్యే అపోజిషన్ అన్న.
సరే, జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఉంటాడు కదా, కలెక్టర్ దగ్గరనో.
ఏ వెళ్ళలేదు అన్న, అక్కడి వరకు వెళ్ళనిస్తుంది, వెళ్ళని లేదు, ఇక్కడనే అయిపోద్ది అయిపోద్ది అని చూద్దాం ఇస్తారు.
ఓకే, ఇప్పుడు మీకు 1,00,000 రూపాయలు కావాలి రుణమాఫీ.
అవునన్న అవును,
రుణమాఫీ కాలే.
కాలేదు అన్న ఇంకా.
Okay, thank you brother.
Okay.
Hello, నమస్తే అండి.
అన్న నమస్తేనే
మీ పేరు, ఎక్కడి నుంచి?
అన్న, నేను నారాయణఖేడ్ అన్న, సంగారెడ్డి డిస్టిక్.
నారాయణ. ఓకే, ఎంత ఉంది బ్యాంక్లో లోను?
అన్న 40,000 అన్న.
రుణమాఫీ అయిందా?
అయింది సార్,
అయిందా? చెప్పండి, కాల్ చేసిర్రు.
అయింది సార్. అదే ఏమంటారు అంటే బ్రాంచ్ సార్,
చెప్పండి చెప్పండి.
అదే బ్రాంచ్లో ఏమంటున్నారు అంటే కలర్ బ్యాంక్ సార్, మన నారాయణఖేడ్ కాన్స్టిట్యూయెంట్ కలర్ బ్యాంకు.
ఓకే.
అయితే సన్నకారు అయితే ఫస్ట్ దఫాలనే మనకు రుణమాఫీ వచ్చింది సార్. అదే మరి ఇంకా అమౌంట్ ఇప్పటికి రెండో విడతలలో కూడా కొంతమంది ఇస్తున్నారు. ఈ తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బయటికి ఏ లేవా కొట్టేస్తాం కానీ పో అని ఒక గెంటేసే మాటలు మాట్లాడుతున్నారు సార్ బ్యాంకులోకి వెళ్ళి.
ఎవరు బ్యాంకు మేనేజర్లా?
మేనేజర్లు అని ఫీల్డ్ ఆఫీసర్లు అని వాళ్ళు చేసే వాళ్ళు క్యాషియర్లు కానీ ఎవరైనా, ఎందుకంటే కాగితాలు మోపస్తున్నాయి అంటే పబ్లిక్లు ఉన్నప్పుడు అందరికి వస్తాయి కదా సార్, అందరికి ఉంటుంది, అందరికి హక్కు ఉంటుంది కదా.
అవును.
మరి మేము అడగడానికి టైం అయినప్పుడు వాళ్ళు మరి ఎవరికి అడగాలి? ఎవరికి అగ్రికల్చర్ దగ్గరకు పోయి అడిగితే ఆమె దగ్గర రుణమాఫీ అయింది బాబు అని ఆమె చెప్తుంది. పోయి అడుగుతున్నాం, కాగితాలు ఇచ్చేసినాం. కాగితాలు ఇచ్చి ఇప్పటికి 20 రోజులే ఫస్ట్ దఫా చేసిన నుంచి ఒక 4-5 రోజుల కాగితాలు ఇచ్చినాం సార్, డాక్యుమెంట్స్.
ఇప్పుడు మీరు అనేది ఏంది అంటే రుణమాఫీ అయిందా కాలేదా అనే క్లారిటీ బ్యాంకర్లు ఇవ్వట్లే.
అయిపోయింది, అమౌంట్ జమ చేయలేదు అంటున్నారు వాళ్ళు.
ఇంకా అమౌంట్ మీకు యాడ్ కాలే అని చెప్తున్నారు.
యాడ్ కాలేదని చెప్తున్నారు, బ్యాంకులోనే యాడ్ కాలేదని చెప్తున్నారు.
ఓకే, మరి మీరు రుణమాఫీ అయిందని ఎట్లా చెప్పిర్రు?
మాకు ఒక లిస్ట్ పంపిండ్రు, లిస్టులో ఇంత బాకీ ఉన్నది, నీకు ఇంత రుణమాఫీ అయిపోయింది. దాంతో పాటు ఒక 30-40 మందికి ఇచ్చిర్రు, ఒక 30-40 మందికి అట్లా ఇబ్బందులు పెడుతున్నారు అనమాట. ఒక్కొక్క చిన్న చిన్న విలేజ్ వాళ్ళని బట్టి
ఓకే, ఇప్పుడు మీ ఊర్లో ఎంతమంది రైతులు ఉంటారు అందాదా నోటి మాట?
అందాజ ఒక 60 మంది ఉంటారు సార్.
ఇప్పుడు ఇందులో ఎంతమంది రుణమాఫీ కాలే?
అందా ఒక 30-35 మంది కాలేవు సార్.
ఓకే, వాళ్ళందరికీ ఏం చెప్తున్నారు మరి?
అదే అవుతాయి, ఆగుండ్రు. ఒక్కొక్క రేషన్ కార్డులో డబల్ ఉన్నాయి సార్. ఒకటి ఎట్లా ఏముందని చెప్పాలనా, ఒక రేషన్ కార్డులో ఒకడు ఉన్నదనుకో, ఒక చెల్లె ఉందనుకో, చెల్లెని ఎక్కడ ఉన్నది ఇచ్చినామా, ఆమె రేషన్ కార్డులో ఉంది, అక్కడ ఒక 10,000 అప్పు తీసుకున్నది ఎక్కడ అత్తగారి దగ్గర. ఇక్కడ ఈయనకు ఒక 1,10,000 ఇక్కడ బాకీ ఉంది. అయితే ఇది వర్తించదు, ఆమెను క్లోజ్ చేసుకోమని అంటున్నారు. అయితే ఈ రెండు కలిపితే కాదు, 2 లక్షల లోపే కదా సార్, 1.5 లక్ష రూపాయలు కదా ఇవి, 16,000 ప్లస్ ఇవి ఒక 1,10,000 అంటే 1.5 లక్షలే మాఫీ కావాలి కదా.
అవును.
అది తర్వాత చూద్దాం దాని సంగతి అంటారు.
రైట్, thank you అండి.